Hi, welcome to our channel. ఈరోజు మన కథ na pranama పార్ట్ 5. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. ఇప్పుడు కూడా మీకు దూరంగానే పడుకున్నాను కదా అభిగారు అని అక్షర అంటుంది. ఇదే తగ్గించుకోమనేది. ఈ ఎక్స్ట్రాలే చేస్తూ నా ముందు నోరు లేచింది అనుకో మూతి పలగ్గొడతా. మూసుకొని అటువైపు తిరిగి బెడ్ చివరికి వెళ్ళి పడుకో. నీ బాడీని ఎక్స్పోజ్ చేసి చూపించి నన్ను టెంప్ట్ చేయాలని చూసావో నేను ఏం చేస్తానో నాకే తెలియదు. అర్థమైందిగా? అందరిలా నీ అందానికి బానిసనై సొల్లు కాచుకునే వాడిని కాదు. ఈ అభి చాలా స్ట్రాంగ్గా ఉంటాడు. నువ్వు ఎంత టెంప్ట్ చేసినా తట్టుకునే శక్తి ఈ అభిగాడికి ఉంది. అందరిలా వీక్ కాదు, అర్థమైందా అని అభి అనగానే అక్షర టక్కున అటువైపు తిరిగి చీర సర్దుకొని బెడ్ చివరికి వెళ్ళి పడుకుంది. అవును, నాకు చీర ఎవరు కట్టారబ్బా అని ఆలోచిస్తూ ఉంది అక్షర. ఏంటి పడుకోమంటే ఏదో ఆలోచిస్తున్నావు అని అభి అడుగుతాడు. ఏమీ లేదు, నేను పడుకునేటప్పుడు నా ఒంటి మీద చీర లేదు కదా, ఇప్పుడు ఎలా వచ్చిందా అని ఆలోచిస్తున్నా అని చిన్నగా అంటుంది అక్షర. ఏం చెబుతాంలే, తమరు చీర లేకుండా పడుకున్నారుగా, అలా చూడలేక చచ్చినట్లు నేనే కట్టాను అని అభి అంటాడు. చాలా బాగా కట్టారు అని చెప్పింది అక్షర. బాగానే కట్టాను, కానీ కట్టడానికి ఎంత కష్టపడ్డానో తెలుసా అని అభి అంటాడు. అవును, మీకు చీర కట్టడం కూడా వచ్చా అని ఎగ్జైటింగ్గా అడిగింది అక్షర. నేను చేసేదే ఫ్యాషన్ డిజైనింగ్, రాకుండా ఎలా ఉంటుంది అని అభి అంటాడు. మరి అలాంటప్పుడు చీర కట్టడానికి ఎందుకంత కష్టపడ్డారు అని అడిగింది అక్షర. ఏంటి ఎక్కువ ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్నావు, నేనంటే భయం లేకుండా పోయిందా అలా అడుగుతున్నావు అభి అని అభి అడగగానే అభి వైపు బెదురుగా భయంతో చూస్తూ ఉంది అక్షర. నేను కష్టపడింది చీర కట్టడం గురించి కాదు, మరి దేనికి అని అడిగింది అక్షర. ఏంటి నేను ఇవన్నీ ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్నాను, మళ్ళీ ఏమంటాడో ఏమో అని భయపడుతుంది అక్షర అమాయకంగా ముఖం పెట్టి. నన్ను ఇలాంటి ప్రశ్నలు మళ్ళీ అడిగి విసిగించావు అనుకో, కట్టిన చీరను ఇప్పి అవతల పడేసి చీరలేని నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అని కోపంగా అన్నాడు అభి. నోరు మూసుకొని అటువైపు తిరిగి పడుకో అని గట్టిగా అరిచాడు. అక్షర టక్కున అటువైపు తిరిగి పడుకుంది. అభి కూడా పడుకుందామని కళ్ళు మూసుకున్నాడు. కానీ అతనికి అక్షరకు చీర కట్టేటప్పుడు తాకిన తన శరీర భాగాలే కళ్ళ ముందు మెదిలాయి. అభి అక్షరకు పైట కొంగు వేసేటప్పుడు ఆమె ఆ ఎండికొండలు అతని చేతులకు తాకుతుంటే ఒళ్ళంతా జివ్వుమంటుంది. వాటిని ఎంత చూడొద్దని కళ్ళు మూసుకుంటున్నా అతని మనసు పదే పదే చూడమని చెప్తూ ఉంటుంది. మనసును కంట్రోల్ చేసుకొని కళ్ళు మూసుకొని అక్షరకు పైట కొంగు వేస్తాడు. సింగులు పోసి బొడ్డు లోపలకు తోపుతూ ఉంటే ఆమె పాలపూత లాంటి నడుమును చూస్తూ అతని చెయ్యి ఆమె నడుము దగ్గరికి వెళుతూ ఉంటుంది. అతని బాడీ మొత్తం ఏదో కరెంట్ పాస్ అయినట్టు అనిపిస్తూ స్టాచ్యూలాగా ఉంటాడు. ఆమెను ఏదేదో చేయాలని అనిపిస్తూ ఉన్నా మనసును కంట్రోల్ చేసుకొని త్వర త్వరగా చీర కట్టి ఆమె ప్రక్కకు తిరిగి పడుకున్నాడు. అక్షరను పడుకోమని చెప్పాడు. కానీ అభికి అస్సలు నిద్ర రావడం లేనే లేదు. ఎంత చూడొద్దు అనుకున్నా అతని కళ్ళు అక్షర వైపే తిరుగుతున్నాయి. అక్షర పడుకున్న యాంగిల్ అభికి పిచ్చెక్కిస్తుంటే ఆమె నడుమును తాకమని మనసు తొందర పెడుతుంటే అక్షర నడుము దగ్గరికి చేతులు వెళ్తూ మళ్ళీ వెనక్కు కష్టంగా తీసుకుంటూ ఉంటాడు. ఇక కంట్రోల్ చేసుకోలేక ఇటువైపు తిరిగి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు అభి. అతడు అలా కళ్ళు మూసుకోగానే గతం కళ్ళ ముందు మెదిలి ఆమె మీద ఒక్కసారిగా కోపం పెరిగి అక్షర చిట్టి నడుమును రాడ్ లాంటి అతని చేతులతో గట్టిగా నలిపేస్తాడు. ఆ అంటూ గట్టిగా అరిచింది అక్షర. నొప్పికి భరించలేక కేక పెట్టింది రూమంతా దద్దరిల్లేలా. ఈ కథ మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హైప్ ఇచ్చి మన వీడియోను సపోర్ట్ చేయండి. Thank you.